జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 890వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు పీతాంబరమయీ. అమ్మవారి పీతాంబరమయి, నేనేమో ఇంకోమయి. సరే, పీతాంబరం అంటే తెలుసు మనందరికీ కూడా, ఒక పచ్చని వస్త్రాన్ని ధరించినటువంటి వారు అని అర్థం. స్వామి పీతాంబరుడు శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని మనం ప్రార్థించేటటువంటి ప్రతి చోట కూడా స్వామి పీతాంబరంలోనే మనకి దర్శనమిస్తాడు, తెలుసు కదా మనకి. అలాగే ఇందులో ఇంకొద్దిగా స్వాపదేశార్థాలు అంటే అంతరార్థాలు కూడా ఉన్నాయి. పీతము అంటే ఒకటి పసుపు పచ్చని అని ఒకటి అర్థం, ఇంకొక అర్థం తాగినటువంటి అని అర్థం. అంబరము అంటే కూడా రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి వస్త్రము అని, రెండోది ఆకాశమని, మరొక అర్థం వేదధ్వని అని అర్థం. అంటే తాగబడిన వేదధ్వని కలిగినది, తాగబడిన ఆకాశము కలిగినది, రెండు అర్థాలు కూడా. అంటే ఎట్లా తాగడం అంటే అంటే ఆవాహన చేసుకోవటం, వేదధ్వనిని ఆవాహన చేసుకుంటుందన్నమాట అమ్మవారు, అదొక అర్థం అనమాట. అలాగే అంబరాన్ని తీసుకుంది లోపలికి అంటే అర్థం ఏంటి? ఆకాశం అంటే మిగిలినటువంటి నాలుగు భూతాలు కూడా అన్నింటినీ కలిపి తను లోపలికి తీసుకోగలిగిన మహాప్రళయ శక్తి అని అర్థం అన్నమాట. ఇది ఓంకారం ముందుగా చివరిలో నమఃపదాన్ని జోడిస్తే ఓం పీతాంబరమయ్యై నమః, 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. ఇంకొక మాట, డాటర్స్ డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారండి అందరూ. అదొరికింత అవేర్నెస్ లేదు. కానీ అసలు కూతురంటే 10 మంది కొడుకుల కంటే ఎక్కువ అనేది బాగా అందరికి అర్థమైపోయింది కదా! సో, మా ఫ్యామిలీ గ్రూప్స్లో కూడా అందరూ కూతుళ్ళతోటి తెగినటువంటి అనేక రకాల ఈవెంట్స్, ఫొటోస్ అన్నీ షేర్ చేసుకొని చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సున్నితమైన మనసు, కష్టం సుఖం తెలిసినటువంటి ఆడపిల్లలు తల్లిదండ్రులకు ఎలాంటి సందర్భంలో కూడా మనసు చివుక్కుమనకుండా వాళ్ళు ఎలా ఆనందిస్తారో దాని ప్రకారంగా నడుచుకుంటూ వాళ్ళకి కావాల్సినట్లుగా చూసుకుంటూ అనేక కుటుంబాల్లో చూస్తున్నాము. సంతోషం. అలాగే అందరూ ఉండాలి, ఆడపిల్లలు ఉండాలి, మగపిల్లలు ఉండాలి. ఉన్నవారికి కృతజ్ఞతలు, లేనివారు కొద్దిగా ఆలోచించి జాగ్రత్తగా ఉండండి. జీవితం చాలా చిన్నది. అమ్మా నాన్నల్ని ప్రేమగా, బాధ్యతగా, ఏముంటుందండి పెద్ద ఖర్చు? మన పిల్లలకి ఎన్నెన్ని పెట్టుకుంటున్నాం. అలా ఒక్కసారి ఆలోచించి ఏదైనా పొరపాటు మీతోటి ఉంటే మీరే సరి చేసుకొని ముందుకెళ్దాం. ఆ సందర్భంగా ఒక మంచి ఆడపిల్ల అంటే ఏంటో ఈ యొక్క వీడియోని కూడా యాడ్ చేస్తున్నాను. జై శ్రీకృష్ణ.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्।